Hello friends, welcome to our channel maata muchata. Konidela ఫ్యామిలీలోకి మరో మెంబర్ రాబోతున్నాడా? ప్రస్తుతం సోషల్ మీడియా అంతటా ఈ వార్తే వైరల్ అవుతుంది. మెగా కోడలు లావణ్య త్రిపాఠి అభిమానులకు గుడ్ న్యూస్ వినిపించబోతుందా అంటే ఎస్ అనే సమాధానం అయితే వినిపిస్తుంది. అయితే అది రియల్ లైఫ్లో కాదు, రియల్ లైఫ్లో. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా పాపులారిటీ సంపాదించుకున్న లావణ్య మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరి పెళ్లి నవంబర్ ఒకటిన అంగరంగ వైభవంగా ఇటలీలో జరిగింది. వాటికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఇక రీసెంట్గా పెళ్లి తర్వాత లావణ్య ఫస్ట్ వెబ్ సిరీస్ అయిన మిస్ పర్ఫెక్ట్లో నటించింది. ఈ సిరీస్ సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే ఇప్పుడు లావణ్య త్రిపాఠి మరో సినిమాకి కమిట్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ సినిమాలో ఆమె తల్లి పాత్రలో కనిపించబోతుందట. ఇది పూర్తిగా మదర్ సెంటిమెంట్ ఆధారంగా తెరకెక్కబోతుందని సమాచారం. ఈ సినిమాలో హీరో చిన్నప్పటి క్యారెక్టర్ కోసం లావణ్య త్రిపాఠిని తల్లిగా చూస్ చేసుకున్నారు మేకర్స్. ఫ్యామిలీ ఎమోషన్ సినిమా కావడంతో లావణ్య నో చెప్పలేక అంగీకరించిందట. అంతేకాదు, ఈ సినిమాకి లావణ్య పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది. అయితే లావణ్య తల్లి కాబోతుందని తెలుసుకున్న జనాలు రియల్ లైఫ్లో అంటూ పొరపాటున కంగ్రాట్స్ చెప్పేస్తున్నారు. అంతేకాదు, ఉపాసనలా ఎక్కువ టైం తీసుకోకుండా నువ్వు త్వరగా గుడ్ న్యూస్ షేర్ చేయి లావణ్య అంటూ అభిమానులు సైతం లావణ్యకు స్పెషల్గా సజెషన్స్ కూడా ఇస్తున్నారు. చూద్దాం రియల్ లైఫ్లో విన్న ఆ గుడ్ న్యూస్ రియల్ లైఫ్ ఎప్పుడు చెప్తుందో. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.